ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మన నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు ఎక్సైజ్ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షుడు వెంకట శివయాదవ్ గారికి, ఆర్టీసీ చైర్మన్ పూల నాగరాజు గారికి, అలాగే మనకు సుపరిచితుడు గుంటూరు మేయర్ నాని గారికి, అలాగే మన అబ్జర్వర్ సోమిశెట్టి వెంకటేశ్వరన్న గారికి, town bank chairman J L Murali గారికి, మాజీ మేయర్ స్వరూప గారికి, అలాగే ఎస్సీ క్రిస్టియన్ స్టేట్ అధ్యక్షుడు స్వామిదాస్ గారికి, అలాగే మన డైరెక్టర్లకు వీరశివ లింగాయత్ చైర్మన్ స్వప్న గారికి, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, రాష్ట్ర కార్యదర్శులకు, ముఖ్యంగా నా ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. మనకి నలభై నాలుగేళ్ల కాలంలో స్టేట్ ప్రోగ్రాం ఈ సంవత్సరం ఈ నెల పదవ తేదీ గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. నలభై నాలుగేళ్ల చరిత్రలో ఇంత పెద్ద ప్రోగ్రాం అనంతపురంలో చేస్తున్నామంటే ఎంత మంచి అవకాశం ఇస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరూ బాధ్యత మోస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేసుకున్నాను. దేనికంటే మనకి దాదాపు పన్నెండు మంది కస్టర్లు ఉన్నారు, యాభై మంది యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, అలాగే రెండు వందల తొంభై రెండు బూత్ ఇన్ఛార్జీలు. ప్రతి ఒక్కరూ దీన్ని భుజస్కంధాల మీద మోసి అనంతపురం ఏంటో మనం నిరూపించాలని చెప్పేసి తెలియజేసుకున్నాను. దేనికంటే గత ఎలక్షన్స్ లో చూశారు, మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉంటే పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు భారీ మెజార్టీగా గెలిచాం. అందువల్ల మన అనంతపురం జిల్లా మీద నమ్మకం పెట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ అవకాశం మనకు కల్పించారు. ఖచ్చితంగా మనం ప్రూవ్ చేసుకొని భారీ జన సమీకరణ చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది. దాదాపు ఉమ్మడి జిల్లా నుంచి మూడు లక్షల యాభై వేల మంది పై చిలుకు హాజరవుతారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మన అర్బన్ నియోజకవర్గం నుంచే లక్ష మంది టార్గెట్ ఇచ్చారు. ఖచ్చితంగా యూనిట్ ఇన్ఛార్జీలు అయితేమి, క్లస్టర్లు అయితేమి, బూత్ ఇన్ఛార్జీలు అయితేమి, ఒక్కొక్కరు యూనిట్కి దాదాపు పదిహేను వందల మంది తక్కువ కాకుండా మొబిలైజేషన్ చేస్తే మనం ఖచ్చితంగా లక్ష రీచ్ అవుతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే నాలుగు పంచాయతీల్లోనూ దాదాపు ముప్పై వేల మందికి తక్కువ కాకుండా చేస్తే లక్ష పైన మనం మొబిలైజ్ చేసి మనం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే నియోజకవర్గం ముందుండేటట్లుగా కృషి చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసి అడుగుతూ అడుగుతూ అడు- అడు- అడుగుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.